హాయ్ ఫ్రెండ్స్, ఎగ్ కర్రీ చేసుకుందామని. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక ప్యాన్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో టూ ఆనియన్స్ సన్నగా తరిగేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫైవ్ ఫైవ్ వెల్లుల్లి వేసుకోవాలండి. ఐదు వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని చల్లగైన తర్వాత ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టుకోవాలండి. త్రీ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా పేస్ట్ చేసుకోవాలండి. ఫోర్ ఎగ్స్ తీసుకొని సగానికి అలా కట్ చేసుకొని ఫోర్ ఎగ్స్ కట్ చేసుకోవాలండి. ఓ ఒకటి ప్యాన్ తీసుకొని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో ఉప్పు, పసుపు, కారం హాఫ్ టేబుల్ వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఎగ్స్ని ఉల్టా చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎల్లో పార్ట్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మొత్తం మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తిప్పేసుకోవాలండి. అది గోల్డ్ ఎల్లో పార్ట్ అనేది గోల్డెన్ కలర్ కింద వైపు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తిప్పేసుకోవాలండి. మంచిగా రెండు వైపులు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆ జీలకర్ర కూడా కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందాక పేస్ట్ చేసుకున్న పేస్ట్ మొత్తం దాంట్లో వేసుకోవాలండి. మంచిగా అది గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దాంట్లో కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోవాలండి. నీసు ఎగ్స్ వేస్తున్నాం కదండి, నీసు వాసన అనేది రాదు. టూ టేబుల్ స్పూన్ ప కారం, ఉప్పు, కొద్దిగా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. మంచిగా అది పచ్చివాసన మొత్తం పోయే వరకు, కొత్తిమీర అవి వేస్తాం కదండి, కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేస్తూ ఉండాలండి. కలుపుతూనే ఉండాలి అడుగంటకుండా. మంచిగా అలా నూనె పైకి తేలే వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ధనియాల పౌడర్ ఒక టేబుల్ స్పూన్ జీల ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. హాఫ్ హాఫ్ గ్లాస్ వేసుకున్న తర్వాత నూనె మంచిగా తేలిన తర్వాత ఇందాక ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసుకోవాలండి. మంచిగా అది కలుపుతూనే ఉండాలి అడుగంటకుండా సిమ్లో పెట్టుకొని, మరీ లో ఫ్లేమ్ కాకుండా కొద్దిగా హైలో పెట్టుకొని ఉడకనివ్వ మంచిగా మగ్గనివ్వాలి మొత్తం. ఒక గ్లాసు వాటర్ వేసుకుని ఉడకనివ్వాలండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడకనిస్తే చాలండి, టేస్ట్ బాగా వస్తుంది. అలా ఉడకనిచ్చిన తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత తీసేసుకోవాలండి. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. కావాలంటే ఇంకా చింతపండు పులుసు పులుసు వేసుకుంటే పుల్ల పుల్లగా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. Bye friends.